తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యంగా అమెరికా చేరుకున్న సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం లభించింది. టీపీసీసీ ఎన్ఆర్ఐ సెల్ ఆధ్వర్యంలో కాసేపట్లో జరగబోయే ర్యాలీలో పాల్గొనడానికి ఎన్ఆర్ఐలు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకుంటున్నారు. ర్యాలీ తరువాత NRIలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నారు రేవంత్ రెడ్డి. మరింత సమాచారం న్యూజెర్సీ నుండి మా కరెస్పాండెంట్ స్వీటీ అందిస్తారు.
ఆగస్టు మూడున రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనకు రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడున్న IT employees అలాగే కొన్ని కంపెనీస్కి సంబంధించిన సీఈఓలందరినీ కూడా కలవడానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇవాళ న్యూజెర్సీలో ప్రత్యేకమైన ర్యాలీ కూడా జరగబోతుంది. అయితే మనం అదే లొకేషన్లో ఉన్నాము. ఇక్కడి నుంచి ఎడిసన్ అనే ప్రాంతంలో మనం కూడా చూస్తూనే ఉన్నాము. విజువల్స్ అన్ని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ర్యాలీకి సంబంధించి ఇప్పటికే అన్ని కూడా సన్నద్ధం చేశారని చెప్పుకోవచ్చు. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జెస్ అలాగే ఎన్ఆర్ఐ అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా అభిమానులు ఎవరైతే నిన్న ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, తన స్కెడ్యూల్ ప్రకారం అందరూ కూడా సపోర్టివ్ టీం అంతా కూడా ఇక్కడ ఇప్పటికే ప్రిపేర్ అయి ఉన్నారు. మరి కాసేపట్లో రేవంత్ రెడ్డి ర్యాలీగా వెళ్ళడము, అలాగే ఇవాళ ఎడిసన్లో నాలుగు గంటల సమయానికి ప్రత్యేకమైన మీటింగ్ ఏదైతే ఏర్పాటు చేశారో ఆ మీటింగ్లో ఇక్కడ ఉన్న IT employees తోని అలాగే చాలా మంది ఎవరైతే అభిమానులు ఉన్నారో అయితే తెలంగాణలో పెట్టుబడులకు సంబంధించి వాటన్నిటిని డిస్కషన్ చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. సో మనతో పాటు ఎవరైతే ఈ మీటింగ్ లో పాల్గొనే కొంతమంది ఉన్నారు, వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఈ రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో రాబోతున్నారు. ఇక్కడ అన్ని కూడా రెడీ అయిపోయాయి. సో అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఎంతసేపట్లో ఇక్కడ ర్యాలీ స్టార్ట్ అవుతుంది?
సో మార్న్ మార్నింగ్ నుంచి ఇక్కడ షెరటాన్ హోటల్ దగ్గర మనం అరేంజ్మెంట్స్ ప్లాన్ చేశాము. ఆ, ఇప్పుడు ఆ, రేవంత్ రెడ్డి గారు ఆన్ the way ఉన్నారు, కొద్దిసేపట్లో వస్తారు. రాగానే అందరూ కారు ర్యాలీతో లైక్ ఇండియా లాగా, అంటే మనకు న్యూజెర్సీ కూడా ఇండియాకి ద- ఏమీ తగ్గదన్నట్టుగా మనం కారు ర్యాలీ చేయబోతున్నాము. సో బేసిక్ ఫంక్షన్ ఏం పర్పస్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ కోసం సార్ ఇక్కడ వచ్చారు. సో ఇక్కడ we are part of the I T serve, which is the association of I T companies. Lot of I T companies we are interested to invest back in India, అందులో పర్టికులర్గా హైదరాబాద్ ఏరియాలో. సో దానికోసం we have meeting scheduled ఈరోజు, తర్వాత నెక్స్ట్ వీక్.
సో ఇవాళ ముఖ్యంగా ఫోర్ ఓ క్లాక్కి ఉన్న మీటింగ్లో ఎలాంటి విషయాలు చర్చించే అవకాశం ఉందనుకోవచ్చు? మీకు బిఫోర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదా.
ఓకే, బేసికలీ సార్ అందరికీ కమ్యూనికేట్ చేద్దాం అనుకుంటున్నారు, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇన్వెస్ట్మెంట్స్కి, మనకు ఇండియాకి ఎలా ఆ, ఆ, స- మళ్ళీ సర్వ్ చేయాలి, ఇక్కడ ఉన్న ఇండియన్స్ ఎన్ఆర్ఐస్కి అక్కడ ఇన్వెస్ట్ చేసి మళ్ళీ ఎలా ఆ, ప్రోత్సహించాలి యంగ్ జనరేషన్ అని చెప్పేసి దాని గురించి సార్ మాట్లాడబోతున్నారు.
మొత్తానికైతే ఏదైతే ఇప్పటి వరకు కూడా ఈ న్యూ జెర్సీకి సంబంధించి అందరూ కూడా అఫీషియల్స్ అందరూ కూడా పూర్తిగా జెర్సీకి సంబంధించి అలాగే ముఖ్యంగా ఎడిసన్కి సంబంధించిన అందరూ కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. పోలీస్ సెక్యూరిటీ అలాగే ర్యాలీకి సంబంధించి ఇప్పటికే మూడు నుంచి నాలుగు వేల మంది కూడా ఇక్కడ చేరుకోవడం జరిగింది. దాదాపు వందలాది మంది ఇక్కడ పాల్గొనే అవకాశం ఉంది. ఇప్పటికే అంతా కూడా పార్కింగ్ లాట్ అంతా కూడా ఫుల్ అయిపోయింది. దాదాపు ఇక్కడ నుంచి ఏదైతే మీటింగ్ సమయానికి వెళ్ళేసరికి కూడా దాదాపు నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు మాత్రం చాలా ఘనంగా స్వాగతం చెప్పడానికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేశామని చెప్పి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ అభిమానులందరూ కూడా చెప్తున్నారు. అలాగే ఇన్ఛార్జెస్ అందరూ కూడా ఒక్కటే చెప్తున్నారు, తప్పనిసరిగా ఇండియాకి సంబంధించిన అందరూ కూడా అలాగే ఇక్కడ గవర్నమెంట్ కూడా పూర్తి సహాయ సహకారాలు మాకు ర్యాలీకి అందిస్తున్నామని ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. Sweety, New Jersey.